మీకు ఓం గం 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 గణాధిపతి నమ, ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈ ఉగాది సందర్భముగా గురు సున్నం చేసుకోవడానికి ఒక జైనీరు, ఆ జైనీరుతోటి తాళకం కూడా సింధూరం చేసుకోవాలి. ఓకేనా? ఆ విధంగా మీరు చేసుకుంటే మీరు అదే జైనీరు అంటే అదే ఇప్పుడు చెప్పబోయే జైనీరే తీసి తాళకము ప్లస్ కట్టిన తాళకము, కట్టిన సవీరం, ఈ రెండు కలుపుకొని జైనీరు పెట్టుకుంటే జైనీరు వచ్చేస్తుంది. ఆ జైనీరు తీసుకొని మనము తాళకాన్ని సున్నం చేసుకోవడానికి బాగుంటుంది. అంటే ఇప్పుడు జైనీరు చెప్తున్నా వినండి. మీకు ఈ జైనీరు ఎలా తయారు చేయాలి అంటే చెప్తా. శంకు సున్నం అంటే శంకు కట్టుకొని ఉండాలి. ఇంతకుముందు గతంలో మీరు శంకు కట్టుకొని ఉండాలి. శంకు సున్నం ఒక 20 గ్రాములు, కట్టిన సవీరం ఒక 20 గ్రాములు, 10 గ్రాములు, సారీ 10 గ్రాములు, రెండు చింతపండు సూర్యకారము నవాశారం, ఈ రెండు కలుపుకొని అందులో పాత చింతపండు అంటే కొత్త చింతపండు కాదు, పాతది నల్లగా ఉండాలి చింతపండు, నల్లటి చింతపండు సూర్యకారము రెండు ఏం చేయాలంటే ముందు రెండు కలిపి దంచి కాల్చేస్తే అది ఒక పొడిలాగా అయింది తెల్లగా. ఆ పొడి తీసుకోండి. ఈ సవీరం ఏది ఈ కట్టిన శంకు సున్నం ప్లస్ నవశారం, ఈ మొత్తం కలిపి జైనీరు తీసుకోవాలి. ఈ జైనీరు తీసుకొని మనం ఏం చేయాలి, తుత్తము గడ్డ ఒక 50 గ్రాముల తుత్తము గడ్డ, ఆ వచ్చిన జైనీరు తీసుకొని 50 గ్రాముల తుత్తము గడ్డకు మనం కవచం అంటే ఒక ప్రమిదలో పెట్టి సురికించాలి. ఏది ఈ జైనీరు ఎంత సురికించాలి అని మీ సందేహాలు ఉండొచ్చు. ఈ జైనీరు వచ్చేసి 50 గ్రాములు మైలుతుత్తగడ్డ పెడితే 100 గ్రాములు సురికించాలి ఏది జైనీరు. అలా సురికించిన తర్వాత దాన్ని ఏం చేయాలి, బాగా ఇరబడిపోద్ది. ఇరబడిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని నూరేసి బాగా బిల్లగట్టేసి సీల్ చేసి ప్రమిదలో పెట్టి సీల్ చేసి ఒక 5 పిడకల పుటమేయండి. 60 గ్రాముల పిడకలు పెట్టి 60 గ్రాములు ఉండాలి ఒక్కొక్క పిడక. పుటమేస్తే సున్నమైద్ది. అట్లా చేసిన దానికి ఈ జైనీరు ఇట్లా వచ్చిన సున్నాన్ని తీసుకొని మనం ఏం చేయాలి, మళ్ళీ పై మూడు కలిపినాం కదా, ఆ మూటతోటి మొత్తం వచ్చిన జైనీరు తీసుకొని ఈ సున్నం అయింది కదా, సున్నానికి మళ్ళీ ఏం చేయాలి, నవసాగరం కలుపుకొని మనం మళ్ళీ జైనీరు దించుకుంటే ఈ జైనీరు తీసుకొని ఈ తాళకం సున్నం చేయాలనుకున్నాం కదా, ఈ తాలకాన్ని సున్నం చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మనకు జైనీరు మంచిగా వచ్చేస్తుంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, ఆ విధంగా చేసుకోండి.